Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో ఎగ్ పఫ్స్ని నెయ్యి, బటరు, ఓవెన్ లేకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఎగ్ పఫ్స్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి 2 కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండికి బదులుగా మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఈ గోధుమ పిండికి సరిపడినంతగా సాల్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. ఇప్పుడు పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. నూనె మొత్తం పిండికి బాగా పట్టేలా కలుపుకోండి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మీరు ఎప్పుడైనా చపాతీలు చేయాలి అనుకుంటే పిండిని ఇదే విధంగా కలుపుకోండి. చపాతీలు మెత్తగా చాలా రుచిగా వస్తాయి. పిండిని ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్ద పైన ఒక్క స్పూన్ నూనె వేసుకొని పిండి మొత్తానికి బాగా పట్టించండి. ఇలా పిండి ముద్దకు పట్టించి దీనిపైన మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు పక్కకు పెట్టేసేయండి. పిండి చక్కగా నానుతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోనికి 6 గుడ్లు వేసుకోవాలి. గుడ్లు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించుకోండి. గుడ్లు బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలోనికి 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోండి. నూనె కొద్దిగా వేడి చేసుకున్న తర్వాత మీడియం సైజు కప్పుతో 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయల్ని ఒక నిమిషం పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలకి సరిపడినంతగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువగా వేసుకోవద్దు, సాల్ట్ ఎక్కువైతే అస్సలు బాగుండవు. చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి, మరి ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవద్దు. ఇందులోనే అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 పచ్చిమిర్చిని సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలలో ఉన్న పచ్చివాసన పోయి కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇలా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ కారము. పచ్చిమిర్చిని వేసుకున్నాం కదా, కారంను తగ్గించుకొని వేసుకోవాలి. అర టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీ దగ్గర చాట్ మసాలా లేకపోతే ఇలా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలలో ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఇలా చేసుకున్న ఉల్లిపాయ కర్రీని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు గుడ్లు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇక్కడ నేను నాటుకోడి గుడ్లు తీసుకున్నాను. మీరు బయట కొనుక్కున్న గుడ్లైనా తీసుకోవచ్చు. ఇప్పుడు గుడ్లపైనున్న పెంకును తీసేసుకొని గుడ్లు రెడీగా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిలో నుంచి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా మీకు ఎన్ని పిండి బాల్స్ వస్తే అన్నిటినీ చేసుకొని గిన్నెలో వేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా పిండి బాల్ని చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. పిండికి నూనెని అప్లై చేసాం కాబట్టి పిండి ఏమీ ఆరిపోదు. ఇప్పుడు ఒక ఫ్లోర్ పైన కానీ చెక్క పైన కానీ ఈ పిండి ముద్దను పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని చపాతీలాగా పల్చగా రుద్దుకోవాలి. నూనెతో రుద్దుకోవడం ఇష్టం లేని వాళ్ళు పొడి పిండి చల్లుకొని రుద్దుకోవచ్చు. ఒకవైపు లావుగా ఒకవైపు సన్నగా ఉండేలా కాకుండా అన్ని వైపులా సమానంగా ఉండేలా రుద్దుకోండి. రౌండ్గా రావాల్సిన అవసరం లేదు. ఎక్కువ పల్చగా కానీ మరీ మందంగా కానీ రుద్దుకోవద్దు. మనం చపాతీకి కానీ పూరికి కానీ ఎలా రుద్దుకుంటామో అలానే రుద్దేసుకోండి. ఇలా ఒక 4 చపాతీలు కానీ 3 చపాతీలు కానీ రుద్దుకొని పక్కకు పెట్టుకోవాలి. అన్ని చపాతీలు కూడా వీలైనంత వరకు ఒకే సైజులో ఉండేలా రుద్దుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోనికి 4 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. 3 స్పూన్లు పొడి గోధుమ పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. నూనె పిండిని ఇలా కలిపితే క్రీములాగా వస్తుంది. ఇలా కొంచెం పల్చగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు చెక్క పైన మనం చేసుకున్న చపాతీని పెట్టుకోవాలి. ఈ చపాతీ పైన మనం ముందుగా కలుపుకున్న నూనె పిండి క్రీముని పూసుకోవాలి. చపాతీ మొత్తానికి కూడా బాగా అప్లై చేసుకోండి. ఈ క్రీముని ఎక్కువగా అప్లై చేసుకోవద్దు, పొతలాగా అప్లై చేసుకోండి.
ఇలా చేసుకున్న తర్వాత ఈ చపాతీ పైన మరొక చపాతీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీని సమానంగా అనుకొని ఈ చపాతీ పైన కూడా క్రీముని అప్లై చేసుకోవాలి. ఎగ్ పఫ్స్ని ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకటి తినాలన్న వాళ్ళు కూడా నాలుగు తినేస్తారు, అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకోవాలి. ఇలా 4 చపాతీలు లేదా 3 చపాతీలు వేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క చపాతీకి మధ్యలో క్రీమ్ అప్లై చేసుకుంటూ 4 చపాతీలు వేసుకున్నాను. ఇలా 4 చపాతీలు వేసుకున్న తర్వాత ఈ చపాతీలన్నీ కూడా సమానంగా ఉండేలా అడ్జస్ట్ చేసుకోవాలి. పైన వేసుకున్న చపాతీకి క్రీమ్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇలా చపాతీని సమానంగా చేసుకున్న తర్వాత 4 వైపులా అంచులు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పిండితో మళ్ళీ చపాతీలు చేసుకోవాలి. ఇలా పలక షేప్లో కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చపాతీని 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఒక్క వాయికి 4 ఎగ్ పఫ్స్ తయారు చేసుకోవచ్చు. ఇలా 4 భాగాలుగా కట్ చేసుకున్న తర్వాత మనము ముందుగా చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కర్రీని ఈ చిన్న చపాతీ మధ్యలోనికి పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా 4 చపాతీల పైన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకొని పెంకు తీసి పెట్టుకున్న గుడ్లని ఒక్కొక్కటిగా తీసుకొని 2 భాగాలుగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ కర్రీ మీద కట్ చేసి పెట్టుకున్న సగం గుడ్డుని పెట్టుకోవాలి. ఒక్క గుడ్డుతో 2 ఎగ్ పఫ్స్ చేసుకోవచ్చు. ఇలా 4 చపాతీల పైన గుడ్డుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కర్రీ గుడ్డు కనిపించకుండా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క చపాతీకి చివర అంచులు గుడ్డు పైకి వచ్చేలా పెట్టుకోవాలి. ఇలా 4 అంచులు ఒక చోటికి వచ్చేలా అతికించుకోవాలి. మధ్యలో ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా బాగా అతికించుకోండి. ఉల్లిపాయ కర్రీ ఎగ్గు కనిపించకుండా బాగా అతికించుకోవాలి. సరిగ్గా అతికించుకోకపోతే నూనెలో ఫ్రై చేసుకున్నప్పుడు ఉల్లిపాయ కర్రీ ఆయిల్లోనికి పడుతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగా అతికించుకోవాలి. ఇలా అన్నీ తయారు చేసుకొని కవర్ పైన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. షాలో ఫ్రై కోసము నూనెని కడాయిలో పోసుకొని వేడి చేసుకోవాలి. నూనె మీడియంగా వేడి చేసుకోవాలి, ఎక్కువ వేడి చేసుకోవద్దు. నూనె మీడియంగా వేడి అయిన తర్వాత ఎగ్ పఫ్స్ని ఆయిల్లోనికి ఒక్కొక్కటిగా స్లోగా పెట్టుకోవాలి. ఇలా ఆయిల్కు సరిపడినన్ని పెట్టుకోండి. ఎగ్ పఫ్స్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వీటిని నూనెలో వేసుకున్న వెంటనే రెండో వైపుకు తిప్పుకొని కాల్చుకోవద్దు. ఒకవైపు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ అన్ని వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎగ్ పఫ్స్ని ఇలా మధ్య మధ్యలో రెండు వైపులకు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపలి వరకు బాగా ఫ్రై అవుతాయి. ఇలా అన్ని వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసుకొని ఒక పేపర్ వేసుకున్న ప్లేట్లోనికి వేసుకోవాలి. ఇలానే మిగతా ఎగ్ పఫ్స్ని కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని తీసుకోవాలి. బయట ఎక్కువ డబ్బులు పెట్టి ఎగ్ పఫ్స్ని కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎగ్ పఫ్స్ని ఇలా ఒక్కసారి చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.